హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Friends, welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్కి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అని మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. ఇక ఉద్యోగులను శాసించేది ఆ ముగ్గురే అంటూ ఒక ఆర్టికల్ అయితే వచ్చింది. దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. సాక్షిలో ఒక ప్రత్యేక ఆర్టికల్ అయితే వేశారు. ఆ ముగ్గురు మాటే శాసనం, ముగ్గురు రిటైర్డ్ ఐపీఎస్ల గుప్పెట్లో పోలీస్ శాఖ అంటూ ఆ న్యూస్ అయితే వేశారు. ఏబీపీ ఏబీపీ అలాగే ఆర్పి ఠాకూర్, ఘట్టమనేని శ్రీనివాసులే అసలు బాసులు అని చెప్పేసి పోలీస్ శాఖను వీరే నియంత్రిస్తారని చెప్పిన ముఖ్య నేత వీరి సర్వీస్ అంతా అవినీతి, అక్రమాలు, వివాదాలే అంటున్నారు. ఎస్ఐ నుంచి డీజీపీ వరకు వారి మాటే వేదం. ఆ త్రయం ప్రాపకం దక్కితేనే పోస్టింగ్లు. వైఎస్ఆర్సీపీ నేతలపై అక్రమ కేసులు పెట్టాలి, వేధించాలి, మూటలు ఇవ్వాలి, ఇవి వారి మాటే వినాలి, ఇవి చేస్తేనే పోస్టింగ్లు, వారు సంతృప్తి చెందితేనే చిన్నబాబు పెదబాబు బతుకంటూ సాక్షిలో ఈ ఆర్టికల్ అయితే వేశారు. చెప్పినట్లు చేస్తేనే పోస్టింగ్లు. ఈ ముగ్గురికి ప్రభుత్వం ఎలాంటి నామినేటెడ్ పదవులు, ఇతర అధికార హోదా ఏది ఇవ్వలేదు. అయినా వారు చెప్పిందే చేయాలని ముఖ్య నేత పోలీసు ఉన్నతాధికారులకు స్పష్టం చేసినట్లు సమాచారం. తద్వారా పోలీస్ శాఖని ముగ్గురు నియంత్రిస్తారని తేల్చి చెప్పారు. ఈ విషయంలో ఎవరూ జోక్యం చేసుకోవద్దని మంత్రులు, ఎమ్మెల్యేలకు కూడా ముఖ్య నేత కార్యాలయం స్పష్టం చేసిందని, దీంతో ఈ ముగ్గురు చెలరేగిపోతున్నారంటున్నారు. రాష్ట్రాన్ని ప్రాంతాల వారీగా పనిచేసుకుని ఎస్ఐ నుంచి డీజీపీ వరకు పోలీస్ వ్యవస్థనే గుప్పెట్లోకి తీసుకున్నారని రాశారు. ఈ జిల్లా ఎస్పీలు, డీఐజీల పోస్టింగ్లు అన్నీ వీరే ఖరారు చేస్తున్నట్లు పోలీసు అధికారులు అయితే చెప్తున్నారు. ఈ ముగ్గురి కనుసనల్లోనే రాష్ట్రంలో ఐపీఎస్ అధికారుల బదిలీ ప్రక్రియ అయితే కొనసాగుతుందంటున్నారు. శనివారం ముప్పై ఏడు మంది ఐపీఎస్ అధికారుల బదిలీలు, అంతకుముందు కొన్ని రోజుల క్రితం అదనపు డీజీఐజీ స్థాయి అధికారుల బదిలీలన్నీ ఈ ముగ్గురు ఎంపిక మేర మేరే జరిగాయంటున్నారు. వీరు ముగ్గురు ఐపీఎస్ అధికారులను పిలిపించుకుని మాట్లాడి సంతృప్తి చెందిన తర్వాతే వారి ఫైళ్లు ముందుకు కదిలాయని, అనంతరం పెదబాబు, చిన్నబాబు ఆమోద ముద్ర వేశారని, ఐపీఎస్లే కాదు సీఐల పోస్టింగులు కూడా వీరి కనుసనల్లోనే కొనసాగుతున్నాయి. ఐపీఎస్ నుంచి సీఐ వరకు పోస్టింగులకు రేటు కూడా ఫిక్స్ చేస్తున్నట్లు పోలీస్ శాఖలో చర్చ అయితే నడుస్తుందని అయితే చెప్తూ ఉన్నారు.